అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే బృహస్పతి యొక్క ముఖ్యమైనటువంటి కారకత్వం. కారకత్వం మీద బేస్ అయ్యే మనకి జ్యోతిష్ శాస్త్రం మెయిన్గా నడుస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే బృహస్పతి అనుకూలంగా ఉంటే మనకి సంపద పెరుగుతుంది, బృహస్పతి అనుకూలంగా ఉంటే మగపిల్ల సంతానం కలుగుతుంది, బృహస్పతి బాగుంటే జ్యోతిష్యం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్క పాయింట్లో ఒక్కొక్క కారకత్వం ఇన్ the most important. కాబట్టి మనం ఈరోజు తెలుసుకునేది ఏంటంటే బృహస్పతి యొక్క ముఖ్యమైనటువంటి కారకాలు. బృహస్పతి సంపద కారకుడు, బృహస్పతి మగపిల్ల సంతాన కారకుడు, విద్య కారకుడు, బలమైన శరీరానికి కారకుడు, భారీ శరీరానికి కారకుడు, జ్యోతిష్యానికి, అజీర్ణానికి, కాలేయ మరియు ప్లేహ వ్యాధులకి, వేదాంతానికి, అద్భుతమైన భవనానికి, మంత్రికి, తపస్సుకి, దాతృత్వానికి, ప్రకృతికి సహాయం చేయటం వంటి విషయాలకి, మతపరమైనటువంటి వేడుకలకి, న్యాయమూర్తికి, సత్యానికి, దేవాలయాలకి, సత్వగుణానికి, న్యాయవాదులకి, వెండికి, తత్వవేత్తలకు ఉండటానికి, బ్యాంక్ అధికారాలకి, మానవతావాదికి, లెక్చరర్కి, విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లకి, విద్యా విభాగాలకి, బంగారానికి, రవాణానికి, గౌరవమైనటువంటి పదవికి, ఉన్నతమైనటువంటి ఆదర్శాలకి, కీర్తికి, మంచి సామర్థ్యాలకి, రాజులు గౌరవించే విస్తరణకి, ఉన్నతమైన నైతికతకి, మేధావికి, ఆనందం మొదలైనటువంటి వాటికి ముఖ్య కారకుడు గురుడు. కాబట్టి గురుడు మనకి జాతకంలో గురుడి యొక్క సంబంధాలు ఏర్పడినప్పుడు ఈ కారకాలన్నీ కూడా మనకి బయటపడుతూ ఉంటాయి. గురువు ధనకారకుడు, విద్యకారకుడు, పుత్రుల కారకుడు, జ్యేష్ఠకారకుడు, జ్యేష్ఠ బాతృ అంటే పెద్ద యొక్క కొడుకు విషయాలకి, పెద్దన్న విషయాలకి, దేహ పుష్టికి, బుద్ధికి, అర్ధ సంపదకి, యజ్ఞానికి, కీర్తికి, గృహానికి, బంగారానికి, శాస్త్రానికి, శస్త్రానికి, అశ్వానికి, మెదడుకి, అశ్వం అంటే అశ్వం అంటే గుర్రం, అశ్వానికి, మెదడుకి, జ్యోతిష్యానికి, వేదశాస్త్రానికి, శబ్దశాస్త్రానికి, వాహన సౌఖ్యానికి, ఆందోళనకి, గజానికి, యజ్ఞయాగాది క్రతువులకి, కర్మకి, ఆచరణకి, ఛాందస్సానికి, సృజాత్మకి, శాంతకి, మంత్రిత్వానికి, ఐశ్వర్యానికి, బంధు వృద్ధికి, దయకి, దాక్షణ్యానికి, ధర్మానికి, దైవభక్తికి, వస్త్రానికి, సత్యానికి, తర్కానికి, మీమాంసకి, సింహాసనానికి, వాగ్ధరణ పొందడానికి, పశురంగికి, అదేవిధంగా సన్మానానికి, ధర్మానికి, వెండికి, బ్రాహ్మణులకి, జ్ఞానానికి, కోశాగారానికి, నవీన గృహానికి, బంధు సమూహానికి, సబుద్ధికి, ఉత్తర దిశకి, కావ్య జ్ఞానానికి, నిక్షేప్తకి, వైడూర్యానికి, ఉరువులకి, అగ్ని మాధ్యానికి. ఎగ్జాంపుల్, నాది మిథున లగ్నం అయింది, నా దశమ స్థానం నా గురుడు అయ్యాడు కాబట్టి నాకు జ్యోతిష్ శాస్త్రం బాగా వచ్చింది, అదేవిధంగా మంత్రశాస్త్రం బాగా వచ్చింది. కానీ ఏంటంటే ఇక్కడ ఒక పాండిత్యం అని మనకి ఒక బ్రాహ్మణులకు పాండిత్యాన్ని కలగజేశాడు. దేనివల్ల కలగజేశాడు? దశమస్థాన గురుడు కాబట్టి ఉద్యోగస్థితిలో ఉన్నవాడిని పూర్తిగా వదిలేసేసేసి మంత్రశాస్త్రం వైపు పూర్తిగా రావాల్సి వచ్చింది, జ్యోతిష్యం వైపుగా. ఎందుకు రావాల్సి వచ్చింది? దశమ స్థానం మీకు మనకి గురుడు కాబట్టి గురువుకు సంబంధించిన వ్యాపారం ఇస్తే మీరు కోటీశ్వరుడు అవుతారని చెప్పబట్టి నా ఆటోమేటిక్ దీంట్లోకి వచ్చేసాను. దానివల్ల నేను కోట్లు సంపాదించుకోగలిగాను. ఆ విధంగా మనకి జ్యోతిష్ శాస్త్రం అనేది చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి వైడూర్యానికి, ఉరుములకి, అగ్నిమాధ్యానికి, దంతాలకి, వేదవేద జ్ఞానానికి, బ్రాహ్మణ భక్తికి, శ్రద్ధకి, పాండిత్యానికి, బ్రాహ్మణ వృత్తికి, ఉపాధ్యాయ వృత్తికి, ముద్ర అధికారానికి, భాతృ సుఖానికి, సంపత్తికి, బహువిధ విద్యుత్కి. ఇక్కడ మీకు భాతృ సుఖం అన్నాం. భాతృ సుఖం అంటే ఏంటంటే అనిల్ అంబానీ ముఖేష్ అంబానీ తీసుకోండి. అనిల్ అంబానీ కింద పోతుంటే ముఖేష్ అంబానీ కాపాడాడు. భాతృ సుఖం అతని వల్ల ఇతనికి లాభం కలిగింది. అట్లా భాతృ సుఖానికి, సంపత్తికి, బహువిధ విద్వత్తకి, వ్యాకరణానికి, రక్తానికి, పిత్తాశయాలకి, రక్తనాళాలకి, ఉన్నత విద్యలపై అధికారానికి, వాణిజ్య విషయాలకి, ధన విషయాలకి మొదలైన వాటికి గురుడు కారకత్వం వహిస్తున్నాడు. గురుడు ఇట్లా చెప్పుకుని పోతే మీకు ఎక్కడైనా మీరు చదవండి పుస్తకాల్లో కానీ ఎక్కడైనా సరే నేను చెప్పే వాక్యాలు ఎక్కడికో మీకు రావండి. మీరు మనకేంటంటే ఇది ఒక సబ్జెక్ట్ అనేది మనం ఎక్కడి నుంచి అంటే చాలా స్వీకరించి మీకు నేను చెప్పబడుతున్నాను అనమాట. ఏదో నాలుగు ముక్కల్లో ఈ నాలుగు ముక్కలు చెప్పేసి మీకు గురువు కారకత్వం అంటే అది మీకు అర్థం కాదు. కాబట్టి చాలా వాక్యాలు మనకి ఫ్యూచర్లో వస్తూ ఉంటాయి కాబట్టి మీకు క్లారిటీగా చెప్పడం కోసం అని ఇక్కడ బోర్డు మీద మీకు కనిపిస్తా ఉంది, మళ్ళీ రాసుకోవడం కోసం అవి చదువుకున్నా కానీ మీకు క్లారిటీగా అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి గురుడు కారకత్వాలు, కారకత్వం మీద మనకి బేస్ అయ్యి జ్యోతిష్ శాస్త్రం నడుస్తుంది. ఒక నాలుగు ముక్కల్లో నేను చెప్పానంటే అది మీకు అర్థం కాదు. కాబట్టి కొద్దిగా లెంత్ అయినా సరే చాలా నెమ్మదిగా నిదానంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ముఖ్యం, మెయిన్. ముఖ్య కారకత్వాలు మనకి గురుడు ఏంటంటే గురుడు జీవకారకుడు, అహంకారానికి కారకుడు, ఆరోగ్యానికి కారకుడు, అధ్యయనానికి కారకుడు, గురువు కారకుడు, భక్తి కారకుడు, పరమకారకుడు, గౌరవానికి కారకుడు, గౌరవ సన్మానానికి కారకుడు, సదాచారానికి, రాజకీయానికి, విద్యాబుద్ధి ప్రాభవానికి, ప్రతిష్టకి, పాలన శక్తికి, ఉద్యోగానికి, మతానికి, దాతృత్వానికి, సహోదయానికి, విమర్శ శక్తికి, సబరాంచికత ఉండటానికి, వివిధ శాస్త్రాలకి, సౌఖ్యానికి, సంతోషానికి, శుభ కార్యక్రమానికి, దృఢ నిశ్చయాలకి గురుడు కారకుడవుతుంటాడు. శక్తికి, మంత్రిత్వానికి, మనోజ్ఞ భావనకి, కోరికలి, అధ్యయనానికి, వినయానికి, పుత్రకి, కలత్రకి, కలత్ర అంటే మనకి గురు అరిష్టే సంప్ర గురు పూజ చక గురు పుత్ర పీడోపశాంతి అంటారు, పుత్రకారకుడు అనమాట.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.